హలో అందరికీ, welcome to my channel. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నేనైతే ఈరోజు నా దగ్గర ఉన్న వెండి గిన్నెలు అయితే చూపిస్తున్నానండి. ఇవి నెక్స్ట్ వీడియోలో అయితే నా దగ్గర ఉన్న చిన్న దేవుడు విగ్రహాలు అవి అయితే చూపిస్తున్నాను చూపిస్తాను. కప్స్ అయితే నేను లలిత జ్యువెలరీలో తీసుకున్నానండి. చాలా డేస్ అయితే అవుతుంది, ఇయర్స్. అప్పుడు ఇవి ఒక్కటి టెన్ గ్రామ్స్ దాకా ఉన్నాయండి, టెన్ లెవెన్ గ్రామ్స్ అలా. నాకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడినాయి ఒక్కొక్క కప్ అయితే. ఇవి నాకు ఏంటంటే చిన్న చిన్న డైలీ పెట్టుకోవడానికి మనం నైవేద్యాలు బాగుంటాయి అనేసి నేనైతే అవి తీసుకున్నాను అనమాట. ఇంకోటి కూడా పెద్దది తీసుకున్నాను, కొంచెం ఎక్కువ ప్రసాదాలు పెట్టడానికి, పులిహోర అలా ఆ విధంగా పెట్టడానికి ఒకటి ఉండాలనేసి పెద్దదైతే తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఎంతో తెలియదు నాకు, రేట్ అయితే ఐడియా లేదు. ఇవి మనం నేనైతే ప్లెయినే తీసుకున్నానండి, ఎందుకంటే మనకి డైలీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా అనేవి ఉంటాయి అని అనేసి. డిజైన్ అయితే కష్టంగా ఉంటాయి, తర్వాత కొన్ని రోజులుగా బ్లాక్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఇదైతే నాకు మ్యారేజ్కి అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. దీనిలో పసుపు, గంధము, అక్షంతలు కలుపుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో నేను అలాగైతే యూజ్ చేస్తుంటాను దీనిని. ఇది వెయిట్ తెలియదు మరి. ఇది మా అమ్మగారు మా పాప అన్నప్రాసనకి అయితే ఇచ్చారండి. దీని వెయిట్ కూడా నాకు తెలియదు అనమాట. అంటే సెట్గా తీసుకున్నారు. ఇది ఒకటి గిన్నె, ఒక గ్లాసు, ఒక చిన్న స్పూన్ అయితే తీసుకొని వచ్చారనమాట. నేనైతే ఎంత అని అడగలేదు, ఎంత వెయిట్ అయ్యిందని. చాలా అయితే క్యూట్గా ఉందండి. ఇది సరిగా నేను యూజ్ చేయక తర్వాత ఆ విధంగా బ్లాక్ అయితే అయిపోయింది. చిన్న స్పూను, చిన్న గ్లాసు, చిన్న గిన్నె ఇచ్చారనమాట. నెక్స్ట్ అయితే నేను మీకు నా దగ్గర వాడే కుంకుమ భరణి అయితే చూపిస్తున్నానండి. నేను ఇవన్నీ కూడా నేను షోరూముల్లోనే తీసుకున్నాను అనమాట. ఈ కుంకుమ భరణి అయితే ట్వంటీ త్రీ గ్రామ్స్ దాకా ఉందండి. ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మిడిల్లో అయితే ఉంది. ఇది నాకు అప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ దాకా అయితే అయ్యిందనమాట నేను తీసుకున్నప్పుడు. ఇప్పుడైతే ఎక్కువే ఉంటుందండి, ఇది గోల్డ్ సిల్వర్ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఎక్కువే ఉండదు. Please subscribe my channel.